ఈ భూమి ఎవరిది? వజ్రాలు లేవు, వైడూర్యాలు లేవు, 7 వారాల నగల రాణివాసం లేదు. యుద్ధాల నెత్తురు పారిన నేల కింద శవాల గుట్టలు, తుప్పు పట్టిన కత్తులు. ఈ భూమి ఎవరిది? నువ్వు లేవు, నీ శత్రువు లేడు. మీరు తరతరాలుగా ఇష్టపడి రాత్రి పగలు శ్రమజీవుల రక్తం పిండి నిర్మించుకున్న కోట ముఖాన దిష్టిబొమ్మ కట్టేవాళ్ళు లేరు, ఎర్రనీళ్లు దిగదీసేవాళ్ళు లేరు. నీ కోట నిండా గబ్బిలాలు, నిలువెత్తు రాతి బండల మధ్య మొల్చుకొచ్చిన బ్రహ్మజముళ్ళు, సుగంధ స్నాన వాటిక వద్ద నాగజముళ్ళు. నువ్వు తిరిగిన దారులు, ముళ్ళ పొదలు, తొండలు, తోడేళ్లు, అశ్వశాల వద్ద రాత్రి బద్దలైన కింగ్ఫిషర్ గాజు ముక్కలు, గజశాల వద్ద గుప్త నిధుల గుంతలు, రాగిమాను సత్రం వెనుక కాలేజీ ప్రేమ జంట రాసలీలలు, గంట మండపం వద్ద గుట్కా రేపర్లు, గోల్డ్ ఫ్లాగ్ సిగరెట్ తునకలు, శిలలు శిల్పాలుగా మారిన చోట దెయ్యాల కాపురం, రత్నాలు రాసులు పోసిన వీధుల కీర్తి పాఠ్యపుస్తకాల్లో మాత్రమే కనిపించే సత్యం. నిత్యం నడిచే రాజకీయమే రామాయణం, బతకడమే ఇప్పుడిక మహాభారతం. నీకు తెలిసిందే చరిత్ర కాదు, తెలియని చరిత్ర కోసం కోటగోడలకు అంటిన రక్తధారలను అడుగు. ఈ భూమి ఎవరిది? ఉదయాన్నే మోపు గడ్డి కోసం కోటలోకి వచ్చిన ఆమెకు చరిత్ర తెలియదు, యుద్ధాల తారీఖులు తెలియవు, శిల్పం వెనుక ఉన్న పురాణం తెలియదు. నీ వంశ చరిత్ర మొత్తం లిపి కోల్పోయిన ఒక శాసన పాఠం. నీ కీర్తి విజయ వైభవాలు కలిపి రాయించిన తాటాకుల తాళపత్రాలను నిప్పు పుక్కలించింది, చెదలు చప్పరించింది. ఇదిగో ఇప్పుడు నీ సమాధి పైన మొలిచిన గడ్డి పువ్వు రాసిన కవిత ఇది. రాజులు లేరు, రాజ్యాలు లేవు, రక్తం తడిసిన చేతులు కడిగిన కోనేరుల్లో నీళ్లు లేవు. కాలం నీకంటే కర్కశం. ఈ భూమి ఎవరిది? డాక్టర్ వేంపల్లి గంగాధర్ కవిత్వం విన్నారు కదా. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రండి, Vanaja Tatineni ఛానల్ను సందర్శించండి. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.